రెండో రోజు దిల్లీలో ముఖ్యమంత్రి పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసిన సీఎం రాష్ట్ర అవసరాలకు కేటాయించిన యూరియాను సకాలంలో సరఫరా చేయాలని కోరారు. జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీకి చేయూత, హైదరాబాద్ బెంగళూరు ఏరో డిఫెన్స్ కారిడార్ మంజూరు చేయాలని కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ను అభ్యర్థించారు. హస్తిన పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండో రోజు పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్రం తరపున వినతుల్ని విన్నవించారు. రాష్ట్రానికి కేటాయించిన యూరియాను సకాలంలో సరఫరా చేయాలని కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రిని ఢిల్లీలోని ఆయన అధికారిక నివాసంలో ముఖ్యమంత్రి కలిశారు. వానాకాలం సీజన్కు సంబంధించి ఏప్రిల్, జూన్ నెలల మధ్య ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు గాను కేవలం మూడు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేశారని కేంద్ర మంత్రి దృష్టికి సీఎం తీసుకెళ్లారు. రాష్ట్రంలో ప్రాజెక్టులకు నీరు రావడం, సాగు పనులు జోరందుకుంటున్న వేళ యూరియా సరఫరాలో ఆటంకాలు తలెత్తకుండా చూడాలని కోరారు. జూలై నెలకు సంబంధించి అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు దేశీయంగా ఉత్పత్తి అయిన యూరియా, తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నుల విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న యూరియా రాష్ట్రానికి సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కేవలం ఇరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చిందని వివరించారు. దేశీయంగా ఉత్పత్తి అవుతున్న యూరియా కోటాను తెలంగాణకు పెంచాలని సీఎం కోరారు. యూరియా సరఫరాకు సంబంధించి రైల్వే శాఖ తగిన రేట్లు కేటాయించడం లేదని, వాటి సంఖ్య పెంచాలని విజ్ఞప్తి చేశారు. జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ వాణిజ్య భవన్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి వసతుల కల్పనకు త్వరగా నిధులు విడుదల చేయాలని కోరారు. హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్లో భాగంగా వరంగల్ విమానాశ్రయానికి నిధులు మంజూరు చేయాలని సీఎం అభ్యర్థించారు. హైదరాబాద్ విజయవాడ పారిశ్రామిక కారిడార్ ఫీజిబిలిటీని అధ్యయనం చేస్తున్నట్లు కేంద్ర మంత్రి దృష్టికి సీఎం తీసుకెళ్లారు. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ను ఏరో డిఫెన్స్ కారిడార్గా మంజూరు చేయాలని గోయల్కు సీఎం అభ్యర్థించారు. ముఖ్యమంత్రి వెంట రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.